పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమంలో బ్రాయిలర్ కోళ్ల పెంపకంలో యాజమాన్య పద్ధతుల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ are శిరీష గారు అందించే వివరాలు వింటారు.
ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏమిటంటే బ్రాయిలర్ కోళ్ళ పెంపకంలో యాజమాన్య పద్ధతులు. ముందుగా అసలు బ్రాయిలర్ కోళ్ళు అంటే ఏంటి? మాంసపు ఇచ్చే కోళ్ళని బ్రాయిలర్ కోళ్ళు అంటాము. ఈ జాతి కోళ్ళు అతి త్వరగా పెరిగి తిన్న మేతను సులువుగా మాంసంగా మారుస్తాయి. బ్రాయిలర్ మాంసం అతి రుచిగాను మృదువుగాను ఉంటుంది. ఈ బ్రాయిలర్ మాంసంలో ఎక్కువ మాంసకృతులు అంటే ఇరవై రెండు నుండి ఇరవై ఐదు శాతం వరకు మాంసకృతులు, తక్కువ శక్తి వంద గ్రాములకు నూట యాభై కిలో క్యాలరీల శక్తి వరకు ఉంటుంది. బ్రాయిలర్ కోళ్లను తిన్న మేతను ఎక్కువ భాగం మాంసంగా మార్చి ఆరు వారాల్లో రెండు నుండి రెండు పాయింట్ ఐదు కిలోల పైగా బరువు తూగే విధంగా శాస్త్రీయంగా రూపొందించబడ్డాయి. వీటి యాజమాన్య పద్ధతులు సాధారణంగా గుడ్ల జాతి కోళ్లను పోలి ఉన్నప్పటికీ ఇది కేవలం ఆరు వారాల వయసులోనే మార్కెటింగ్ చేయవలెను. కాబట్టి యాజమాన్య పద్ధతిలో ఏ లోపం జరిగినా పెద్ద ఎత్తున నష్టం వస్తుంది. కావున సకాలంలో మనం యాజమాన్య పద్ధతులను పాటించవలెను. అసలు నాణ్యమైన మాంసపు జాతి కోడి పిల్లల ఎంపిక ఎట్లా చేస్తాం మనం? నాణ్యమైన కోడి పిల్లలను ఎట్లా ఎంపిక చేస్తాం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. తక్కువ రోజుల్లో ఎక్కువ బరువు వచ్చేవి కానీ దానా వినియోగత సామర్థ్యం మరియు జీవ సామర్థ్యత కలిగి ఉన్నటువంటి బ్రాయిలర్ కోడి పిల్లలకు ఎంపిక చేయడం మంచిది. వ్యాపార దృష్ట్యా నడిచే బ్రాయిలర్ కోళ్ల ఫారాల్ని సంకరజాతి కోడి పిల్లలతోనే ప్రారంభించాలి. హ్యాచరీల నుండి కానీ అవి ఆరు వారాల వయసు రాగానే అమ్మివేయాలి. సంకరజాతి కోళ్లు మరియు వాటి సరఫరా చేయు హ్యాచరీల వివరాలు. కమర్షియల్ బ్రాయిలర్ ఉత్పత్తికి ప్రత్యేకంగా అభివృద్ధిపరిచిన పితృ మరియు మాతృ వంశాలను వాడాలి. మన దేశంలో కూడా ఈ పద్ధతిని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. మనకు వివిధ రకాల హ్యాచరీలు, వాటి నుండి వచ్చే మాంసపు జాతి కోడి పేరు అని కొన్ని మనము ఈ విధంగా తెలుసుకున్నాం. ఉదాహరణకి వెంకటేశ్వర హ్యాచరీస్ లిమిటెడ్ ఇది హైదరాబాద్ ప్రాంతంలో ఉంది. అది ఉత్పత్తి చేసే మాంసపు జాతి కోడి వచ్చి వెంకాపు. అలాగే స్నేహ హ్యాచరీస్, అది కూడా హైదరాబాద్ లోనే ఉంది. అది కూడా ఉత్పత్తి చేసేది వెంకాపు. అలానే జహ్వా, ఇది కూడా హైదరాబాద్ లోనే ఉంది. అది ఉత్పత్తి చేసే మాంసం జాతి వచ్చి Lohmann. Tirumala breeders private limited, ఇది వరంగల్లో ఉంటుంది. ఇది ఉత్పత్తి చేసే మాంసం జాతి వచ్చి వెంకాపు. సుగుణ హ్యాచరీస్, ఇది కూడా హైదరాబాద్ లోనే ఉంది. అది ప్రొడ్యూస్ చేసే మాంసం జాతి వచ్చి రాస్. సో ఇవన్నీ వివిధ రకమైన హ్యాచరీలు, అవి ఉత్పత్తి చేసే మాంసపు జాతి రకాలు. ఈ మాంసపు కోళ్లకు మనం గృహ నిర్మాణం అనేది ఎలా ఏర్పాటు చేసుకున్నాం అనేది ఇప్పుడు వివరిస్తాను నేను. బ్రాయిలర్ షెడ్డులోనికి స్వచ్ఛమైన గాలి వెలుతురు ప్రసరించేలా మనం ఈ గృహ నిర్మాణం అనేది చేయాలి. ఈ షెడ్డును తూర్పు పడమర దిశలో నిర్మించాలి. షెడ్డు వెడల్పు ఇరవై నుండి ఇరవై ఐదు అడుగుల వరకు, పొడవు నూట ఇరవై నుండి నూట యాభై అడుగులకు మించకుండా ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి కోడికి ఒక చదరపు అడుగుల నేల కావాల్సి ఉంటుంది. విక్రయ వసతి గల ప్రాంతాల సమీపాన షెడ్డు గృహ నిర్మాణం అనేది మనం నిర్మించాలి. ఈ గృహ నిర్మాణంలో మనం యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. కోడి పిల్లలు ఉండవలసిన స్థలాన్ని శుభ్రంగా వేడి నీటిలో బట్టల సోడాను కలిపి కడగాలి. పాత స్థలం అయితే బ్లీచింగ్ పౌడర్ సున్నంలో కలిపి వెళ్ళవేయడం మంచిది. డిస్ఇన్ఫెక్టెంట్ ద్రావకంతో షెడ్డును పరికరాలను శుభ్రపరచాలి. ఒకరోజు పిల్లలు హ్యాచరీస్ నుండి సప్లై అయ్యాక వాటికి కావలసిన వేడి, గాలి, వెలుతురు మరియు గాలిలో తేమ సరిగ్గా ఉండేటట్లు చూడాలి. పిల్లలకు వేడి కలుగుటకు ఎలక్ట్రికల్ గ్యాస్ బ్రూడర్లు అమర్చాలి. ఏ బ్రూడర్ అయినా బల్బుల వేడి మరియు కాంతి కోడి పిల్లలపై కేంద్రీకృతమయ్యేలా చూడాలి. బ్రూడర్స్ లేకున్నా ఒక ఇన్ఫ్రారెడ్ బల్బు ప్రతి రెండు వందల యాభై పిల్లలకు అమర్చాలి. ఇవి కూడా అందుబాటులో లేనప్పుడు మూడు వంద వాట్ బల్బులు అమర్చినప్పుడు ఎడల అవి రెండు వందల యాభై కోడి పిల్లలకు సరిపోతుంది. మొదటి వారంలో ఉష్ణోగ్రత అనేది ముప్పై ఐదు డిగ్రీ సెంటీగ్రేడ్లు ఇవ్వాలి. ఆ తర్వాత ప్రతి వారం మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ తగ్గిస్తూ నాలుగవ వారం వచ్చేసరికి ఇరవై ఐదు డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండేటట్లు మనం చూడాలి. బ్రాయిలర్ కోళ్లను అంటే మాంసపు జాతి కోళ్లను కేజ్ పద్ధతి మరియు డీప్ లిటర్ పద్ధతి రెండు పద్ధతుల వల్ల పెంచుతాము. ఈ రెండు పద్ధతులతో పోల్చుకుంటే డీప్ లిటర్ పద్ధతి అనేది ఎక్కువగా వాడుకలో ఉన్నది. కేజెస్ లో పెంచిన కోళ్ల ఛాతీపై కందిపోయిన కురుపులు ఏర్పడి కాళ్ళు కంకర్లు తిరిగి మాంసం దిగుబడి మరియు నాణ్యత తగ్గిపోయే అవకాశం ఉంది. సో కోడి పిల్లల వయసు కావాల్సిన స్థలం వచ్చేసి సున్నా నుండి రెండు వారాల వరకు సున్నా రెండు పాయింట్ ఐదు చదరపు అడుగు స్థలము, మూడు నుండి నాలుగు వారాల వరకు సున్నా ఐదు చదరపు అడుగుల స్థలము, ఐదు నుండి ఆరు వారాలైతే ఒక చదరపు అడుగు స్థలము అనేది కావాలి. మాంసపు జాతి కోళ్ల పెంపకంలో నీటి యాజమాన్య పద్ధతులు ఏ విధంగా పాటిస్తారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కోళ్లకు శుభ్రమైన నీటిని ఎల్లవేళలా అందించవలెను. డ్రింకర్లను ముందుగా శుభ్రపరిచి తగిన ఎత్తులో సరిపోయేంత సంఖ్యలో ఏర్పాటు చేసుకునవలెను. కోడి పిల్లలకు ప్రారంభ దశలో వాటర్ శానిటైజర్లను తగిన మోతాదులో కలిపి ఇవ్వాలి. టీకాలు వేసినప్పుడు నీళ్లలో శానిటైజర్లను కలపరాదు. ప్రతి యాభై కోడి పిల్లలకు తొట్టి చొప్పున పదమూడు నుండి పదిహేను రోజుల వరకు పెట్టాలి. ఆ తరువాత వయసు పెరిగే కొద్దీ సరిపోయని నీటి పాత్రలను ఏర్పాటు చేయాలి. బ్రాయిలర్ కోళ్ల పెంపకంలో పోషణ విధానం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రాయిలర్ కోళ్ల పెంపకంలో డెబ్బై శాతం ఖర్చు మేతకే అవుతుంది. కోళ్ల పెరుగుదలకు ఈ దానా యొక్క పోషక విలువల మీద ఆధారపడి ఉండును. అందువలన ఈ దానా గురించి అధిక శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంటుంది. దానాలో వివరించిన పాళ్లలో పోషక పదార్థాలను కలిగి ఉండవలెను. దానా రకము, అది ఎన్ని శక్తి, దాని కిలో క్యాలరీలు ఎన్ని ఉంటాయి ఒక వంద కిలోగ్రాములకి దానాలో ఆయన మాంసకృతులు అనేటివి ఎన్ని ఉంటాయి తెలుసుకుందాం. ఇప్పుడు సున్నా నుండి నాలుగు వారాల కోళ్లకు దాన్ని బ్రాయిలర్ స్టార్టర్ దానా అంటారు. దానికి శక్తి వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల కిలో క్యాలరీ నుండి రెండు వేల తొమ్మిది వందల కిలో క్యాలరీల వరకు ఉంటుంది. ఇరవై రెండు నుండి ఇరవై మూడు శాతం వరకు మాంసకృతులు ఉంటాయి. అదేవిధంగా ఐదు నుండి ఆరు వారాల వరకు ఇచ్చే దానాను బ్రాయిలర్ ఫినిషర్ దానా అంటారు. దాంట్లో వచ్చే శక్తి వచ్చేసి మూడు వేల నుండి మూడు వేల ఒక వంద కిలో క్యాలరీస్ ఉంటుంది. ఇరవై నుండి ఇరవై ఒక శాతం వరకు మాంసకృతులు ఉంటాయి. బ్రాయిలర్ కోళ్లకు కావలసిన పోషక పదార్థాలన్నింటినీ తగు పాలలో సమకూర్చినట్లు దానా మిశ్రమము తయారు చేసుకునవలెను. రైతులు తమ ప్రాంతంలో తక్కువ ధరకు దొరుకు దినుసులు ఉపయోగించి దానా మిశ్రమం తయారు చేసుకోవచ్చు. కానీ ఈ దినుసులు ఉత్తమమైనదిగా ఉండేటట్టు మనం చూసుకోవాలి. దానా తయారీలో వివిధ ముడి పదార్థాలను చేసుకునవలెను. ముడి పదార్థం వచ్చి మొక్కజొన్నలు, అది స్టార్టర్ లో వచ్చి ఒక ఐదు వందల ముప్పై కిలోగ్రాములు ఉంటే అదే ఫినిషర్ లో వచ్చి ఒక ఆరు వందల ఐదు కిలోగ్రాములు. వయసు పెరుగుతున్న కొద్దీ మనము ఈ మొక్కలు అనేది శాతాన్ని మనం పెంచుతుంటూ ఉండాలి. సోయాబీన్ మీల్, ఇది మనకు మాంసకృతులు ఆధారం. ఇది దీంట్లో మూడు వందల నలభై ఏడు కిలోగ్రాములు వచ్చేసి సోయాబీన్ ఉంటే స్టార్టర్ దానాలో, ఫినిషర్ దానాలు వచ్చి రెండు వందల యాభై ఐదు. అట్లనే పల్లి చెక్క వచ్చి యాభై స్టార్టర్ దానాలో, ఫినిషర్ దానాలో. అట్లనే వెజిటేబుల్ ఆయిల్ వచ్చి twenty nine point eight and నలభై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు. ఉప్పు వచ్చేసి మూడు పాయింట్ ఎనిమిది మూడు పాయింట్ ఎనిమిది. అట్లనే డైకాల్షియం ఫాస్ఫేట్ అనేది ఫాస్ఫరస్ యొక్క ఆధారం. ఇది అదొక పంతొమ్మిది స్టార్టర్ దానాలో ఉంటే పదిహేడు వరకు ఫినిషర్ దానాలో ఉంటది. గవల పొడి వచ్చేసి పది పాయింట్ ఐదు, ఇది కాల్షియం సోర్స్ అనమాట. పదకొండు పాయింట్ ఐదు నాలుగు వచ్చి ఫినిషర్ దానాలో ఉంటది. అట్లనే మిగతా అన్ని మూలకాలు మిథియోనిన్, లైసిన్, కోలిన్ క్లోరైడ్, ఖనిజ లవణాల మిశ్రమాలు అనేవి ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి దానాలో. వీటన్నింటినీ మనం తగు పాలలో చాలా చిన్న క్వాంటిటీలో మనం కలపాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము కోళ్ల దానా అనేది తయారు చేయడం జరుగుతుంది. ఒక బ్రాయిలర్ కోడి ఆరు వారాలలో కోడి వచ్చేసి మూడు పాయింట్ ఐదు నుండి నాలుగు కేజీల వరకు దానాను తీసుకుంటుంది. అట్లా చూసుకుంటే మనం ఇప్పుడు స్టార్టర్ దానా, ఫినిషర్ దానా అంటే ఒకటి పాయింట్ ఐదు కేజీల వరకు స్టార్టర్ దానా తీసుకుంటే రెండు నుండి రెండు పాయింట్ ఐదు వరకు ఫినిషర్ దానా అనేది ఇవ్వాల్సి ఉంటుంది. దానా తొట్టిలు ఎప్పుడు మనము నిండుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ దానా అనేది మనము రోజుకు రెండు సార్లు పొద్దున మరియు సాయంత్రము వేయాల్సి ఉంటుంది. మనం ఎప్పుడు చెక్ చేస్తా ఉండాలి దానా అనేది ఉన్నదా లేదా అని. మనం దానాని ఎప్పుడు చేతితో కలుపుతూ ఉండాలి. అప్పుడు కోళ్ళు ఏమనుకుంటాయంటే మనకు కొత్త దానా వేసండ్రు అని చెప్పి ఎక్కువ తినడం అనేది జరుగుతుంది. కాబట్టి మనము తప్పక శ్రద్ధ వహించాలి దానా వేసేటప్పుడు. ఇప్పుడు ఈ మాంసపు జాతి కోళ్లకు వచ్చే వ్యాధుల గురించి మనము తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ మాంసపు జాతి కోళ్లను మనం ఆరు వారాలను పెంచుతాం కాబట్టి దీనికి ఎక్కువగా వైరల్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది. బ్యాక్టీరియల్ కూడా వస్తాయి, కానీ ఎక్కువ వైరల్ డిసీజ్ కి మనం వ్యాక్సినేషన్ అనేది ఇస్తాము. వ్యాక్సినేషన్ కూడా నాలుగు వారాల వరకు మనం ఇస్తాము. ఎక్కువ వీటికి మ్యారెక్స్ డిసీజ్ అని, రానికేట్ డిసీజ్ అని, గంబోరో డిసీజ్ అని వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనము ఏ వ్యాధికి ఏ టీకా అవసరమవుతుందో అది కరెక్ట్ షెడ్యూల్ ప్రకారం ఇచ్చేసి మనము ఈ రోగాల నుండి నివారించేటట్టు మనం చూసుకుని జాగ్రత్త వహించాలి. మొదటి రోజున సున్నా నుండి ఆరు వారాలు అంటే నలభై రెండు రోజులు, కానీ మనము నాలుగు వారాల వరకు టీకాలు అనేవి ఇస్తాము. దీనికి ఒక షెడ్యూల్, వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనేది కూడా సపరేట్ గా ఉంటుంది. ఫస్ట్ మనము హ్యాచరీ నుండి పిల్లల్ని తీసుకొచ్చినప్పుడే హ్యాచరీలో ఆల్రెడీ మ్యారెక్స్ డిసీజ్ అనే వ్యాధికి టీకా వేసి తీసుకొస్తారు. కాబట్టి మనం మ్యారెక్స్ డిసీజ్ అనేది ఫామ్ లో వేయాల్సిన అవసరం లేదు. మనము ఫామ్ కి వచ్చినాక వేసుకునేది ఏంటంటే ఫస్ట్ ఐదు నుండి ఏడు రోజులలో ఎక్కువ కొక్కెర తెగులు అంటే రానికెట్ డిసీజ్ అనే వ్యాధిని వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఐదు నుండి ఏడు వారాలలో ఈ వ్యాధికి టీకా వేయాల్సి ఉంటుంది. అలాగే రక్తం పారుడు, గంబోరు అనే వ్యాధులు కూడా సోకే ప్రమాదం ఉంది. సో ఈ వ్యాధులు రాకుండా ముందుగానే మనం టీకాలు వేసుకోవడం మంచిది. శ్వాస సంబంధ రోగము సోకకుండా దానాలో లేదా నీటిలో యాంటీబయాటిక్స్ మందును కలపాలి ముందు జాగ్రత్త కోసము. ఈ కోళ్ళలో చివరి వారంలో ఎలాంటి మందులు వాడకుండా చూసుకోవాలి. ఏమన్నా మందులు వాడినట్టయితే అది వెయిట్ పైన ఎఫెక్ట్ అయిపోయి బాడీ వెయిట్ అనేది తగ్గే అవకాశం ఉంది. కాబట్టి మనము చివరి వారాలలో అంటే ఐదు నుండి ఆరు వారాలలో ఏ మందులను దానాలు కానీ నీటిలో కానీ వాడకుండా చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. నాలుగు వారాల వరకు టీకాలు ఇస్తామని చెప్పినా కదా. ఫస్ట్ మొదటి రోజు మ్యారెక్స్ డిసీజ్, అది ఎట్లా ఇయ్యాలంటే చర్మం కింద వేయాలి, అది మెడ వెనుక భాగం ఇయ్యాలా. ఐదు నుండి ఏడో రోజులో అంటే రానికెట్ డిసీజ్ కి లాసోటా అనే వ్యాక్సిన్ ఇస్తాము. అది కంటిలో ఒక చుక్క, కంటిలో గానీ నోట్లో గానీ ఒక చుక్క వరకు వేయాలి. అదే విధంగా గంబోరో ఇది పద్నాలుగవ రోజు ఇస్తాము, అది కూడా కంటిలో గానీ చుక్క వేయాలి. అట్లనే మళ్ళా లసోటా బూస్టర్ డోస్ ఇస్తాము, అది ఇరవై ఒకటవ రోజు, అది కూడా కంటిలో గానీ ఒక చుక్క వేయాలి, నోట్లో గానీ ఒక చుక్క వేసేటట్టు చూసుకోవాలి. ఇరవై ఎనిమిది రోజు అంటే నాలుగో వారము, నాలుగో వారం మనము మళ్ళీ గంబోరో అనేది బూస్టర్ డోసు మళ్ళీ రిపీట్ చేస్తాం దాన్ని. పద్నాలుగో రోజు ఏదైతే గంబోరో ఇచ్చినామో దాన్ని బూస్టర్ డోస్ గా ఇరవై ఎనిమిదో రోజు ఇస్తాము. దాన్ని కూడా కంటిలో కానీ నోట్లో ఒక చుక్క వరకు వేసేటట్టు చూసుకోవాలి. సో ఈ నాలుగు వారాల వరకు ఈ షెడ్యూల్ కంటిన్యూస్ గా క్రమం తప్పకుండా వాడి ఉంటే మనకి వ్యాధులు సోకే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు వారాలు, మొదటి వారము, రెండో వారము, మూడో వారం, నాలుగో వారము ఈ వ్యాధులకు టీకాలను క్రమం తప్పకుండా వాడాల్సి ఉంటుంది. మాంసపు జాతి కోళ్లను పెంచినాక అమ్మడం ఎలా, దాన్ని విక్రయించడం అనేది మనం తెలుసుకుందాం. సో బాయిలర్ కోళ్లు త్వరగా పెరుగుతాయి కాబట్టి నలభై లేదా నలభై రెండు రోజులలోనే అమ్మడం వల్ల మనకు లాభదాయకంగా ఉంటుంది. ఏది ఏమైనా బ్రాయిలర్ కోళ్లను నలభై ఐదు రోజుల కంటే ఎక్కువగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచరాదు. ఆ విధంగా ఉంచినట్లయితే తిన్న దానాకు అనుగుణంగా బరువు పెరగక రైతులు నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి అంటే ఒక నాలుగైదు సంవత్సరాల క్రింద రెండు నుండి రెండు పాయింట్ ఐదు కేజీలు అనేది ఎనిమిది వారాల వరకు వస్తే, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో మనకు ముప్పై ఐదు నుండి నలభై రెండు రోజులలోనే రెండు కేజీ నుండి రెండు పాయింట్ ఐదు కేజీల బరువు వస్తుంది. కాబట్టి నీటి యాజమాన్యము, దానా అనేది అన్ని కరెక్ట్ గా చూసుకొని కోడి పిల్లలను పెంచినట్లయితే ముప్పై ఐదు రోజుల్లోనే రెండు కేజీల బరువు వస్తాయి. యాజమాన్య పద్ధతులు అనేది సక్రమంగా పాటించి అన్ని అవలంబించడం వలన మాంసపు జాతి కోళ్లు తొందరగా పెరిగి మనకు ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మాంసపు జాతి కోళ్లు తక్కువ సమయం అంటే ఆరు వారాల్లోనే మనకు కావలసిన బరువు అంటే రెండు నుండి రెండు పాయింట్ ఐదు కేజీల బరువు వచ్చి ఎక్కువ మనకి లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి మనము సంవత్సరంలో ఒక ఐదారు బ్యాచ్లు ఇట్లా పెట్టుకున్నా కూడా లాభాలు వస్తాయి. కాబట్టి మాంసపు జాతి కోళ్లను పెంచడం చాలా ఉత్తమమైనది. Thank you, ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు బ్రాయిలర్ కోళ్ల పెంపకంలో యాజమాన్య పద్ధతుల గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ are శిరీష గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మాయి
అమ్మ ఇగ నేను కడుపులున్నప్పుడు, అమ్మ ఇగ నేను కడుపులున్నప్పుడు.
కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చిన కొత్త లోకాన్ని చూపి సచ్చిన శివమూలే సొమ్మ సిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవస్ముగున, ఎన్ని జన్మల కౌల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమే తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలింతయ్యే చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఉన్న పాత గుడ్డాల్ని పిండి సాకిర్లో అమ్మోలే సబ్బోలే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మని అంటే గావురంగానే మారాము చేస్తే పావురంగా అమ్మ చెంపాను గిల్లి ముద్దాడి సంకాన ఎత్తుకుంటది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటోలే కాపాల ఉంటది. చందామామను చూపి గోరు మిద్దలు పెట్టి జోల పాడి అమ్మ పండుకో విడతది అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం ఈరోజు జిల్లాలో అక్కడక్కడా తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉంది. రానున్న ఐదు రోజుల్లో జిల్లాలో పగటి ఉష్ణోగ్రత నలభై రెండు నుండి నలభై మూడు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం నలభై మూడు నుండి యాభై రెండు శాతం మరియు మధ్యాహ్నం తొమ్మిది నుండి పద్నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు ఆరు నుండి పదమూడు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. ఇప్పుడు సహజ వనరులను సమర్థంగా వినియోగించి భూమి సామర్థ్యాన్ని పెంచడానికి కొన్ని సూచనలు వింటారు.
మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా భూమిలో సేంద్రియ పదార్థ సామర్థ్యం రోజురోజుకు తగ్గిపోతుంది. దీనికి తోడు పంట తరువాత వాటి అవశేషాలను కాల్చివేయటం, సేంద్రియ ఎరువులైన వర్మీ కంపోస్టు వంటి వాటి వాడకాన్ని పూర్తిగా మానివేయటం, బెట్ట పరిస్థితుల్లో నేల కోతకు గురవటం వల్ల భూమిలో సేంద్రియ పదార్థం క్రమేపీ తగ్గిపోతుంది. భూములను సహజంగా పునరుద్ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో రైతులు అధిక దిగుబడుల కోసం రసాయనిక ఎరువులు వాడినప్పటికీ పంటల అవశేషాలు కాల్చివేయకుండా మన చుట్టూ ఉండే సహజ వనరులను సమర్థంగా వినియోగించుకొని భూమిలోని కర్బన సేంద్రియ పదార్థ సామర్థ్యాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. వరి, పత్తి, మిరప ఈ పంటల కోత అనంతరం వాటి అవశేషాలను కాల్చివేయకుండా భూమిలో కలియదున్ని భూసారాన్ని పెంచుకోవచ్చు. పత్తి తీసిన అనంతరం రైతాంగం వీటిని తీసివేయటానికి, కాల్చివేయటానికి ఎక్కువగా మొగ్గు చూపుతారు. ఈ అవశేషాలను పీకి కాల్చివేయటానికి సుమారు పదిహేను వందల రూపాయల వరకు ఖర్చు పెడుతున్నారు. ఈ పంట అవశేషాలను కాల్చడం వల్ల హెక్టారుకు సుమారు పదహారు కిలోల నత్రజని, సున్నా పాయింట్ ఐదు కిలోల భాస్వరం, పదిహేడు కిలోల పొటాష్, ఒక కిలో గంధకం ఇలాంటి పోషకాల నష్టం వాటిల్లుతూ ఉంటుంది. పత్తి మోళ్లను లేదా అవశేషాలను రోటోవేటర్తో భూమిలో కలియదున్నటం ద్వారా భూమిలో ఉన్నటువంటి సేంద్రియ పదార్థాన్ని, వివిధ రకాల పోషకాల పరిమాణాన్ని పెంచడమే కాకుండా చీడపీడలను కూడా నివారించవచ్చు.
దీంతో నేల ఆరోగ్యం మెరుగుపడి పంటలు ప్రతికూల వాతావరణ పరిస్థితులను తట్టుకొని మంచి దిగుబడులనిస్తాయి. అలాగే పచ్చిరొట్ట ఎరువులను వేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇవి పప్పుజాతికి చెందినవి. వాటి వేరు బుడిపల్లోని భాగాల నుండి నత్రజని భూమిలో స్థిరీకరించబడి పైరు ఎదుగుదలకు ఉపయోగపడతాయి. దీంతో రసాయనిక ఎరువుల వినియోగము తగ్గుతుంది. వీటిలో జీలుగా, మినుము, పెసర, జనుము వంటివి ముఖ్యమైనవి. వీటిలోని సేంద్రియ పదార్థం వల్ల సూక్ష్మజీవులు విస్తారంగా అభివృద్ధి చెంది నిస్సారమైనటువంటి చౌడు భూములు సారవంతమైనవిగా మార్పు చెందుతాయి. అన్ని రకాల వాతావరణ పరిస్థితులను తట్టుకొని పాలచౌడు, నల్లచౌడు నేలల్లో పెరగగలిగే జీలుగ వంటి పచ్చిరొట్ట పైరు తొలకరిలో వర్షాలు పడిన వెంటనే వేసుకొని పైరు పూతకు వచ్చే సమయంలో భూమిలో కలియదున్ని బాగా నీరు పెట్టి రెండు మూడు వారాల పాటు మురగనివ్వాలి. దీంతో మురుగునీటిని తీసివేసి కొత్త నీరు పెట్టిన తర్వాత ప్రధాన పైరును నాటుకోవాలి. జీలుగలో అన్ని రకాల పచ్చిరొట్ట పైర్ల కంటే సేంద్రియ పదార్థం హెక్టారుకి ఇరవై నుండి ఇరవై ఐదు టన్నులు, నత్రజని ఎనభై ఐదు నుండి నూట ఐదు కిలోలు, భాస్వరం పన్నెండు నుండి పదిహేను కిలోలు, పొటాష్ అరవై నుండి అరవై ఐదు కిలోలు లభిస్తుంది. అంతేకాకుండా భూమిని గుల్లబర్చి నీటి నిలువ సామర్థ్యాన్ని పెంచి సులువుగా గాలి, నీళ్లు మొక్క వేర్లకు అందేలా చేస్తాయి. వీటి సాగు వల్ల ప్రధాన పంటలో సూక్ష్మ పోషకాల లోపాలు రాకుండా నివారించుకోవచ్చు. కాబట్టి రైతులు పచ్చిరొట్ట పైర్ల ప్రయోజనాలను గుర్తించి తొలకరిలో వర్షాలు పడిన వెంటనే సాగు చేసినట్లయితే నత్రజని సంబంధిత రసాయనిక ఎరువుల వినియోగ శాతాన్ని తగ్గించి భూసారాన్ని పెంచుకోవచ్చు. ఇక వర్మీ కంపోస్ట్ సాంప్రదాయ వ్యవసాయ వినియోగంలోని వ్యవసాయ వ్యర్థ పదార్థాలు, సాంప్రదాయేతర ఇంధన ఉత్పత్తిలో వచ్చే పేడ లాంటి వ్యర్థ పదార్థాలు, వివిధ రకాల వ్యవసాయ ఉత్పత్తుల అవశేషాలు, ఆకులు, పండ్లు, కూరగాయల వ్యర్థ పదార్థాలు ఇలాంటి వాటిని కుప్పగా పోసి మూడు వారాల పాటు వర్మీ బెడ్లో నలభై ఐదు సెంటీమీటర్ల ఎత్తు వరకు పోయాలి. వీటిపైన బాగా చివికిన పేడను ఐదు నుండి పది సెంటీమీటర్ల మందంలో వేయాలి. తేమ కోసం ప్రతిరోజు కొత్తగా నీటిని చల్లుతూ ఉండాలి. వారం రోజుల తర్వాత బొరియలు చేయని వానపాములను ప్రతి చదరపు మీటరుకు వెయ్యి చొప్పున వదలాలి. బెడ్డుపైన తేమ కోల్పోకుండా ఉండటానికి వానపాములను కప్పలు, పక్షుల బారి నుండి కాపాడటానికి వరిగడ్డిని లేదా గోనె సంచులను కప్పాలి. తర్వాత రెండు మూడు నెలల వరకు ప్రతిరోజు బెడ్డుపైన నీళ్లను చల్లుతున్నట్లయితే వర్మీ కంపోస్టు తయారవుతుంది.
అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే బెడ్ నుంచి వర్మీ కంపోస్టును తీయడానికి నాలుగైదు రోజుల ముందు నీళ్లు చల్లడం ఆపేయాలి. వర్మీ కంపోస్టు తయారీలో శాశ్వత బెడ్డును ఉపయోగించటం వల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి రైతులకు అందుబాటులో కావలసిన చోట పెట్టుకోవడానికి వీలుగా తక్కువ ధరతో పోర్టబుల్ వర్మీ బెడ్లు వాడకంలోకి వచ్చాయి. వీటిని ఉపయోగించి రైతులు వారి పంట పొలాల్లోనే వర్మీ కంపోస్టును తయారు చేసుకోవచ్చు. పోర్టబుల్ వర్మీ బెడ్ పన్నెండు అడుగుల పొడవు, నాలుగు అడుగుల వెడల్పు, రెండు అడుగుల ఎత్తు పరిమాణంలో హెచ్డిపిఈ అతుకు లేకుండా దృఢంగా ఉంటాయి. ఈ వర్మీ బెడ్లలో నలభై ఐదు రోజుల్లో ఒకటిన్నర టన్నుల వర్మీ కంపోస్టు తయారవుతుంది. దీంట్లో వర్మీ కంపోస్టుతో పాటు వర్మీ వాష్ అనే ద్రవ పదార్థం కూడా తయారవుతుంది. దీన్ని నేరుగా ఒక పైపు ద్వారా సేకరించే సౌకర్యము ఉంది. ఈ వర్మీ కంపోస్టు వల్ల చేకూరే లాభాలను గమనించినట్లయితే భూమి యొక్క స్వరూపాన్ని, స్వభావాన్ని, అలాగే నేల వదులుగా ఉండేలా చేస్తుంది. నేల కోతకు గురికాకుండా అరికడుతుంది. భూసారాన్ని పెంచి రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గిస్తుంది. వ్యర్థ పదార్థాలను కంపోస్టుగా మార్చి వాతావరణ కాలుష్యాన్ని తగ్గిస్తుంది. నేల ఉదజని గాఢతను పెంచడంలో బఫర్ మాదిరిగా పనిచేస్తుంది. మొక్కకు కావలసిన పోషకాలను సమతుల్యంలో అందిస్తుంది. ఇంకా నేలలోని సేంద్రియ పదార్థాలను కుళ్లింపజేయడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. అలాగే రసాయన ఎరువుల సమర్థ వినియోగాన్ని పెంచడంలో తోడ్పడుతుంది. పోషకాలను మొక్కలకు సరైన మోతాదులో అందేలా కూడా చేస్తుంది. మొక్క పెరుగుదల మీద ఈ వర్మీ కంపోస్టు ప్రభావం ఎలా ఉంటుందంటే, మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడంలో వర్మీ కంపోస్టు ప్రోత్సాహకారిగా పనిచేస్తుంది. మొక్క కాండ పరిమాణం వృద్ధి చెందడంలో తోడ్పడుతుంది. ఇంకా మొక్కల్లో పూత తొందరగా రావటమే కాకుండా అధిక మొత్తంలో వస్తుంది. మొక్కల ఉత్పాదకాలైనటువంటి పూత, కాయల పెరుగుదలకు తోడ్పడటమే కాకుండా నాణ్యత చెడిపోకుండా తాజాగా ఉంచటంలోనూ ప్రధాన పాత్ర వహిస్తుంది. పంటలకు రోగనిరోధక శక్తి పెంపొందిస్తుంది. వర్మీ వాష్లో అన్ని పోషకాలు సమృద్ధిగా ఉంటాయి కాబట్టి పైరు మీద పిచికారీ చేసి ఆశించిన ఫలితాలని పొందవచ్చు. దీనివల్ల ఒనగూరే ఇతర ఉపయోగాలేమిటంటే సేంద్రియ వ్యర్థ పదార్థాల పునరుత్పత్తికి తోడ్పడుతుంది. అలాగే పంటను ఆశించే పురుగులను, తెగుళ్లను తగ్గించడంలో తోడ్పడుతుంది. ఈ వర్మీ కంపోస్టులో ఎటువంటి వ్యాధికారక, విషపూరిత పదార్థాలు ఉండవు. మొక్కకు కావలసిన అన్ని రకాల పోషకాలు లభిస్తాయి. అంతేకాకుండా మహిళలకు చక్కటి ఉపాధిని కల్పిస్తుంది.
వర్మీ కంపోస్టులో విలువైన పోషకాలు, విటమిన్లు, ఎంజైమ్లు, హార్మోన్లు సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి సహజంగా దొరికేటటువంటి పంట అవశేషాలను భూమిలో కలియదున్నటం, అలాగే పచ్చిరొట్ట ఎరువులను వాడుకోవటం, వర్మీ కంపోస్టును తయారు చేసుకుని వాడుకోవటం, వారి వారి శక్తి మేర రైతు సోదరులు సహజ వనరులను ఉపయోగించుకుని పంటల సామర్థ్యాన్ని, అలాగే నేల సామర్థ్యాన్ని, అలాగే పంటల దిగుబడులను పెంచుకుంటారని ఆశిస్తున్నాం.
ఇంతవరకు మీరు సహజ వనరులను సమర్థంగా వినియోగించి భూమి సామర్థ్యాన్ని పెంచడానికి కొన్ని సూచనలు విన్నారు. ఇప్పుడు మరొక జానపద గేయం విందాం.
కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, గుంజల గుంజల బండి గూడెడ్ల బండి, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. బొట్టు బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, కాటుక పెట్టిన దాకా గాజులు వేసిన దాకా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. చీరగట్టేదాకా చింగులు చెక్కేదాకా, చీరగట్టేదాకా చింగులు చెక్కేదాకా, బొట్టు పెట్టేదాకా బోనం దిద్దిన దాకా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా.
మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, సతీ తిన్నా కాడ సుదులు చెప్పే కాడ, సతీ తిన్నా కాడ సుదులు చెప్పేదాకా బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా. కటవు కట్టర బండి కాడెడ్ల బండి, గుంజల గుంజల బండి జోడెడ్ల బండి, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా.
పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.